నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులు ఒంటరిగా దొరికితే గాని దొంగలు రెచ్చిపోతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు అలాగే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో పార్కింగ్ స్థలాలలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే కొంతమంది ముఠాలుగా ఏర్పడి ఒంటరిగా ఉన్న ప్రవాసులపైన దాడి చేసి వారిని దోచుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఆల్ కసర్ ప్రాంతంలో నివాసం ఉంటూ ఉన్న 43 ఏళ్ల ప్రవాసుడిని కత్తితో బెదిరించి తన వద్ద ఉన్న 87 దినార్ల 750 ఫిల్సును దోచుకున్న ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తుల ఎవరైతే దొంగలు ఉన్నారో ఆ యొక్క వ్యక్తుల పైన జహరా పోలీస్ స్టేషన్ లో ఆ యొక్క ప్రవాసుడు ఫిర్యాదు చేశాడు. అలాగే యొక్క ప్రవాసుడు ఫిర్యాదులో మనం చూసుకుంటే నిందితులు కత్తితో బెదిరించి చంపుతామని చెప్పి నన్ను బెదిరించారని చెప్పి ఆపై తీవ్రంగా కొట్టాడని చెప్పేసి పోలీసులకు వెల్లడించారు. శనివారం రాత్రి 10:30 గంటలకు జహ్రాలోని మినిస్ట్రీ ఆఫ్ ఎండోమెంట్స్ తో అనుబంధంగా ఉన్న సెంటర్ పార్కింగ్ స్థలంలో ఈ సంఘటన జరిగిందని చెప్పి ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. తన యొక్క మోచేతి మరియు ముఖంలో గాయాలయ్యాయని చెప్పి దానికి సంబంధించిన మెడికల్ సర్టిఫికెట్ను కూడా పోలీసులకు అందించాడు. అలాగే పోలీసులు హింసాత్మక దొంగతనం పేరుతో కేసు నమోదు చేశారు. దీంతో జహ్రా పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితులను అరెస్టు చేయాల్సిందిగా జహ్రా ఇన్వెస్టిగేషన్ యూనిట్ ను ఆదేశించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎవరైనా మీ దగ్గర డబ్బు కానీ లేకపోతే విలువైన వస్తువులు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఒక్కసారిగా ముగ్గురు నలుగురు మన పైన దాడి చేసినప్పుడు మనమేమి చేయలేం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.